దేవి వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా. గోదాదేవి వచ్చేనమ్మా.
ఒరుత్తిమగనాయ్ పిరందు అనటం ద్వారా ఒక ఆమెకు పుట్టాడు అనటంలో ఇంకొక గూఢార్థం ఉంది. ఏమిటంటే గోదాదేవి ప్రేమ దశలో ఉంది కదా, స్వామికి ఏం జరుగుతుందో ఏమిటో అని ఒక భయం, ఎప్పుడు ఏ అవధ్యం కలుగుతుందో, ఏ దోషం అందుకనే ఏదో చెయ్యబోతున్నాడు అంటూ కీడు తలపెట్టబోతున్నాడు అని అంటుంది. కానీ గోదమ్మ ఎక్కడా కూడా అవధ్యం కానీ కీడు అని కానీ అంటుంది. కానీ ఆ చంపబోతాడేమో కంసుడు అనే పద ప్రయోగం కూడా చేయరు మన గోదమ్మ, అంత ప్రేమతో ఉన్నారు కదా. అందుకోసం దేవకిదేవి పుత్రుడు అంటే తెలిసిపోతుంది అని చెప్పి కంసుడికి తెలిసిపోయింది కదా, అందుకోసం అలా చెప్పట్లేదు అనమాట. పేరు చెప్పకుండా ఒక ఆమెకి పుత్రుడుగా పుట్టి అని అన్నారు. అసలు నిజంగా చూడండి, ఆమె అందులో అలానూ చెప్పచ్చు, పేరు చెప్పడానికి ఇష్టపడట్లేదు ఆయనకి ఏమన్నా అవుతుందేమో అని. ఇంకొక రకంగా చెప్పాలంటే సాటి లేని అని ఒక అర్థం వస్తుంది. ఒక ఆమె అంటే దేవకి దేవి సాటి లేనటువంటిది, ఆమెకు సాటి మరి ఎవరు లేరు. ఎందుకు ఏమండి, సర్వలోక రక్షకుడైన పరమాత్మనే తన కడుపున మోసిందంటే ఎంత విశేషమండి. ఈ రోజుల్లో కొంచెం ఏదైనా మంచి పనులు చేసే పిల్లలు చూస్తే ఆహా వాళ్ళ అమ్మ ఎంత అదృష్టం చేసుకుందో కదా, ఇలాంటి పిల్లవాడిని కన్నది, ఇలాంటి అమ్మాయిని కన్నది అంటామా? మరి అలాంటిది సర్వలోక రక్షకుడైన స్వామినే తన కడుపున మోసిందంటే దేవకీదేవి యొక్క భాగ్యం ఎంత భాగ్యం. అది కాకండి మన దశరథ చక్రవర్తి ఒక్కడు తపస్సు చేసి నలుగురిని కంటే ఇక్కడ నలుగురు తపస్సు చేసి ఒక్కడని కన్నారు. ఎవరు? దేవకి వసుదేవులు నంద యశోదలు తపమాచరిస్తే ఆ తప ఫలితంగా ఒక్కడు అవతరించాడండి. గారాల బిడ్డడు మన శ్రీకృష్ణ పరమాత్మ. మరి ఎంత విశేషం. అది కాక దేవకీదేవి మనమందరం నవమాసాలు మోసి కంటాం, అలాగే కన్నది దేవకీదేవి కూడా. అందుకే పిరందు అన్నారు గోదాదేవి. ఆవిర్భూతం మహాత్మన అని మనకి పురాణాలలో చెప్పినట్లుగా ఇలా వచ్చేలా ఏంటి స్తంభాన్ని చీల్చుకొని నరసింహస్వామి వచ్చినట్లుగా అన్నమాట ప్రహ్లాదాన్ని కాపాడటానికి, లేదంటే గనక ఆ వంతున గజేంద్రాళ్వాన్ని కాపాడటానికి తలజార మొలజార పైనుంచి ఇలా వచ్చేసాడు పరమాత్మ శ్రీమన్నారాయణుడు. అలా రాలేదు. ఒక మనిషి ఎలా అయితే తల్లి కడుపున నవమాసాలు ఉంటాడో అలా అవతరించాడండి. పిరందు అన్నది అందుకనే గర్భ నరకం అని అంటారు. తెలిసినా మీకు ఎప్పుడైనా ఆ పదం విన్నారా? గర్భంలో ఉండటం నరకంతో సమానమట. ఎందుచేతనో తెలుసా? గర్భంలో తల్లి గర్భంలో ఎంత చిన్నదంటే ఎంత చిన్నదంటే చిన్న ఊంబు అంటారు కదా, చిన్న ప్రదేశం. ఆ చిన్న ప్రదేశంలో పాపం అక్కడే మలమూత్ర విసర్జన, అక్కడే ఆహారం తీసుకోవడం కూడా, అంటే తీసుకునేది అక్కడే, విడిచేది అక్కడే. సన్న సన్న పురుగులు ఉంటూ ఉంటాయి, పుడుతూ ఉంటాయి పిల్లవాడిని. వాడికి ఎంత కష్టంగా ఉంటుందంటే చీకటిగా ఉంటుంది. పూర్వజన్మ స్మృతి ఉంటుంది జీవుడికి. ఆ సమయంలో కడుపులో ఉన్నప్పుడు పూర్వజన్మ స్మృతి ఉంటుంది. వాడు అనుకుంటాట, ఛీ ఎందుకు వచ్చిన నరకం రా బాబు, ఇక్కడ అసలు కనీసం కాళ్ళు చేతులండి ఇలా సాగ తీసుకోవడానికి కూడా ఉండదు. అందుకని పాపం వాడు ఒక్కసారి ఇట్లా ఎప్పుడైనా అనుకుందాం అనుకుంటే మన వాళ్ళు ఏం చేస్తారు, పైకి ఏ కొడుతుంది, ఏ బిడ్డ కొడుతున్నాడు లోపల నుంచి, హే తంతున్నాడు అని తల్లి ఓ మెలకలు తెరిపోయి సంతోషిస్తూ ఉంటుంది. వాళ్ళని పిలిచి మరీ చెప్తుంది, అత్తగారిని మామగారిని భర్తని పిలిచి, ఇదిగోండి తంతున్నాడని తెలుస్తుందండి, మూమెంట్స్ తెలుస్తున్నాయండి, పిల్లవాడి మూమెంట్స్ అని ఆనందపడుతూ ఉంటాం. పాపం వాడు లోపల ఎంత నరకాన్ని అనుభవిస్తూ ఉంటాడంటే ప్రదేశం చాలక వాడు అక్కడే తిండి అక్కడే అన్నీ కూడా అయ్యేటప్పటికి ఎంత నరకం అనుభవిస్తాడంటే, చిచ్చి ఈసారి భూమి మీదకి వచ్చిన తర్వాత పొరపాటున కూడా మళ్ళీ ఏ తల్లి కడుపున పుట్టకుండా, ఏ యోని జన్మ లేకుండా ఇక నేను పరమాత్మనే నిరంతరం స్మరిస్తూ జన్మరాహిత్యమైనటువంటి మోక్షానికి వెళ్ళాలి అని కోరుకుంటాట. పరమాత్మను ఆశ్రయించామనుకోండి ఆచార్య సమాశ్రయణ పూర్వకంగా ఇక మళ్ళీ జన్మ ఉండదు, మళ్ళీ తల్లి యోనుల్లో పడాల్సిన పనే లేదు, అసలు తల్లి గర్భంలో పడాల్సిన పనే లేదు. ఎన్నెన్ని యోనియమాయ్ అని అంటారు నమ్మాళ్ళు వారు బాధపడతారు, అమ్మో ఎన్ని జన్మలు ఎత్తాలి, నీ నుంచి ఇంకా ఎన్ని జన్మలు నేను విడివడి ఉండాలి అని. అసలు ఏమండి మనకి ఎన్నో కష్టాలు వచ్చినాయి అని చెప్పి ఏడుస్తూ ఉంటామా, సీత కష్టాలు సీతవి, పీత కష్టాలు పీతవి అని. అసలు కష్టం ఏమిటో తెలుసా? ఏమిటి అసలైన కష్టం? కొడుకు పెళ్లి కాలేదు, ఉద్యోగం రాలేదు, కూతురు పెళ్లి కాలేదు, అత్తమామలు ఇంకా ఉన్నారు. ఇవి కాదు కష్టాలు, మనం వాటి కోసం ఏడుస్తూ ఉంటాం. మీరందరూ మంచి వాళ్ళు, అలా అనుకోరేమో, కొంతమంది అలా కూడా అనుకుంటారు. అందుకని ఈ రోజుల్లో ఆడపిల్లలు పెడుతున్నారట కండిషన్, మీకు లగేజ్ ఉందా, ఉంటే మాకు వద్దు. ఏంటా లగేజ్? ఆ మాట అసలు నిజంగా ఎంత తప్పండి. లగేజ్ అంటే అత్తమామలు లగేజ్ ఉందంటే మేము చేసుకోం, లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్. మీ దగ్గర ఎంత తక్కువ లగేజ్ ఉంటే మేము అంత చక్కగా హేమంగా క్షేమంగా ఉంటాము, ప్రయాణం అంత సులువుగా సాగుతుంది, ఇది మా జీవన ప్రయాణం అని చెప్తున్నారట ఆడపిల్లలు. మరి ఇలా ఉండకూడదు కదా. అసలు ఎందుకు చూస్తున్నాం అంటే, ఇంతకీ కడుపులో పుట్టినటువంటి ఆ జీవుడు కడుపులో పడిన తర్వాత ఇకపై ఈ జన్మకి మళ్ళీ మనకు వద్దు, జన్మ రాహిత్యాన్ని కోరుకుందాం, మోక్షానికి వెళ్తే నచ పునరావర్తితే అండి. అక్కడికి ఒకసారి వెళ్ళామంటే వెనక్కి తిరిగి రానవసరం లేదు. ఇక మళ్ళీ ఈ జన్మలో ఈ జనన మరణ చక్రంలో పునరపి జననం పునరపి మరణం అనేటువంటి ఈ జనన మరణ చక్రంలో పడాల్సిన అవసరమే లేదు. ఇందులో ఉన్నాం అనుకోండి అందులో తిరుగుతూనే ఉంటాం. ఒక్కసారి అందులోంచి బయటకు వస్తే మళ్ళీ వెళ్ళని అవసరం లేదు. ఆ బయటికి రావాలంటే ఆచార్య సంబంధం కావాలి. అదే ఈ రోజు మనకి చెప్పబోతుంది ఆచార్య సంబంధం ఎంత గొప్పదో ప్రతి పాసురంలో కూడా వర్ణిస్తుంది గోదమ్మ. అలాగే మరి జీవుడు అనుకుంటాట బయటకు వచ్చాక ఏం చేయకూడదని. కానీ రావడంతో ఎలా వస్తాడు? పిల్లవాడు పుట్టగానే కేరమంటూ ఏడుస్తూ వస్తాడు. అంటే ఏమవుతుందంటే బయట శటమనే వాయువు ఆ పిల్లవాడిని ఆవేశించి అప్పటి వరకు ఉన్న పూర్వజన్మ స్మృతి ఏదైతే ఉందో అది పోయేలా చేస్తుంది. ఇక వాడు లోపలికి ఈ లోకంలోకి రాగానే ఏడుస్తూ వస్తాడు, ఎందుకు వచ్చిన కర్మరా భగవంతుడా, మళ్ళీ ఈ లోకంలోకి వచ్చి పడ్డాను. బయట ఉన్న వాళ్ళందరూ ఏంటి పండగ చేసుకుంటూ ఉంటారు, ఆహా నా కొడుకు పుట్టాడు, ఆహా నా కూతురు పుట్టింది, ఆహా మహాలక్ష్మి వచ్చింది, ఆహా కృష్ణయ్య వచ్చాడు. పాపం వాళ్ళకి తెలియదు. పోయినప్పుడేమో ఏడుస్తారు కదా. నిజానికి నవ్వాలి, ఆనందపడాలి. ఎందుకు? స్వామి నుంచి విడివడి ఉంటేనే అసలైన దుఃఖం, అసలైన ఏడుపు ఎందుకు ఏడవాలి? ఇందాక మనం అనుకున్నాం, మధ్యలో ఆగింది. అసలైన ఏడుపు ఎందుకు రావాలో తెలిసిన పరమాత్మను విడివడి మనం ఈ లోకంలోకి వచ్చినందుకు. ఈ లోకం అంతా ఏమిటంటే మన పుట్టిల్లు. మనం ఇక్కడ పుట్టాం కదా, ఆడదానికి పుట్టిల్లు ఎంతవరకు? ఒకసారి పెళ్ళయిందంటే ఆడపిల్ల ఆడపిల్లే కానీ ఈడపిల్ల కాదు కదా. కాబట్టి ఎప్పటికైనా అత్తవారింటికి వెళ్ళాల్సిందే. అత్తవారి లేది పరమపదం. భర్త ఎవరు? ప్రతి ఒక్క జీవాత్మ స్త్రీ స్వరూపమే. ఉన్న ఒకే ఒక పుంస్వరూపం పరాత్పరుడు శ్రీమన్నారాయణుడు. ఈ స్త్రీ స్వరూపాలన్నీ వెళ్ళి చేరవలసింది ఆ పుంస్వరూపాన్నే కదా. అంటే పరమాత్మ శ్రీమన్నారాయణ మూర్తిపై వెంచేసుకున్న శ్రీ వైకుంఠానికే వెళ్ళాలి. అక్కడికి వెళితే ఎవరి జన్మ ఉండదు. దానికోసం ఏడవాలి. మనకి దానికి రాదు ఏడుపు. పెరుమాళను విడిచిపెట్టి ఉన్నామే అని ఏడుపు అసలు ఎవరికి వస్తుందండి? ఏదో ఆళ్వార్లు అంటే ఏడ్చారు కానీ మనలాంటి వాళ్ళకి అసలు దానికోసం ఏడుపు వస్తుందా? అత్త తిట్టినందుకు ఏడుపు వస్తుంది, తోడు కూడా నవ్వినందుకు ఏడుపు వస్తుంది, భర్త పండగ వస్తుంది సంక్రాంతి పండగ కొత్త చీర కొనిపెట్టలేదంటే ఏడుపు వస్తుంది, ప్రతిదానికి ఏడుపు వస్తుంది. కానీ పరమాత్మ నుంచి విడిపడి ఈ లోకంలో పడి కొట్టుమిట్టాడుతున్నామని ఏమన్నా ఏడుస్తామా? ఏడవం. అందుకనే తెలుసా శ్రీ వైష్ణవ సంప్రదాయంలో పరమపద ఉత్సవం అని చేస్తారు, ఉత్సవంలాగా చేస్తారు. చక్కగా చెరుకు గడలు పట్టుకొని ఆనందంగా. ఎందుకు? ఈ జీవుడికి ఇక కర్మబంధం తొలగిపోయింది, పరమాత్మను చేరుకున్నాడు శాశ్వతంగా, ఆయన కైంకర్యంలో మగ్నమైపోయి ఉన్నాడు అని ఆనందంగా చేస్తారు పరమపదోత్సవం. ఏడవకూడదట నిజానికి. పెరుమాళను చేరుకున్నందుకు ఆనందపడాలి. ఆచార్య సంబంధం కలిగి చక్కగా పరమాత్మ నిర్హేతుక కృప కారణంగా ఆయన శ్రీ సన్నిధికి చేరి ఆయన యొక్క ఆ దివ్య దంపతుల యొక్క చేతికి కైంకర్యం చేసుకుంటున్నారు అని ఆనందపడాలట. ఇది విశేషం.
போற்றி சென்னையில் கையனமே சத்தாய் குரல் போற்றி பொன்னச்சகடம் உதைத்தாய் குரல் போற்றி நன்று அறிந்தாய் குரல் போற்றி குன்று கதையார் எடுத்தாய் குணம் போற்றி நின்று பகை கடல் கண்ணின் கையில் ஓடு போற்றி முன்னங்கள் சேரவன சிப்படகுவான் இன்னயாம் வந்தோ நியந்தேலோரும் பாவாய். ஆசாய் நித்யாய பரமாத்மனே லோகிஷ்டமாலிகா பஞ்சமந்த விஷ்ணவே விஷ்ணுசித்ததனோதாயே கோதாயே நித்யமங்கலம்.
ॐ तत्विष्णोः परं भगवो सदा पश्यन्तु सूरयः।
தாமரனே போத்தொருகேளாய் தன்னை தோன்றான் குலத்தில் பிறந்தோ நீ தேவரங்களை கொள்ளாமல் போகாது.
கோவிந்தா
பொருளாலே வந்தன்னை சேவிப்போ வந்த தாமரனே
கோவிந்தா
கடல்களை நாகவனை கேசவனை திங்கள் திருமுகத்து செய்கையால் சென்னிறைஞ்சி அங்கப்படு கொண்ட வார்த்தை அருகுதுவை பைங்கமலத் தன்னருகள் பட்டர்பிரான் தோதி சொன்னார்.
இந்திரவாரந்தா
வங்க கடல் களைந்த மாதவனை கேசவன்
ధ్రువాదిశాం విష్ణుపత్న్యఘోర శేషానా సహసోజామనోత బృహస్పతే మాతరిశ్వతాయుస్సంభవానావాత అభితావృణంతో గోవింద. విశ్వంబో దివో భరణ పృథివ్యా అస్యేషాన జగతో విష్ణుపత్ని. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి.
ஒருத்தி மகனாய் பிறந்து ஓரிரவில் ஒருத்தி மகனாய் ஒளித்து வளரா வந்தோ பறை தருதி யாகில் மகிழ்ந்து ஏலோரும்பாவாய்.
கருத்தை விளைவித்த கொஞ்சங்களுக்கு எனக்கென்ன நின்னருவானே. நீலாதுங்கஸ்தனகிரிதடே சுப்தமுத்போத்ய கிருஷ்ணம் பேரவனே தத்தம் வித்தாக கோதலிவாராய்ந்து வாய்ந்து அடியாதமானிதரை பயம் சுமப்பதம் வந்து.
ఆనందస్య పరంపరా విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. శ్రీపరాశర భట్టార్య శ్రీరంగేశ పురోహితః శ్రీవత్సాంకసుత శ్రీమాన్ శ్రేయసే మేస్తు భూయసే. మార్గే మార్గే పతితనిరవిరింశమానాపవర్గా పశ్యేందాంబువరవిభువేం శ్రీమతీం రంగరామానుజోయం మునిః శ్రీరంగం దర్శైవమంగళగిరిందాక్షాసింహాయసే మేస్తు భూయసే. శ్రీమతే రమ్యజామాత్రమణీంద్రాయ చంద్రమాస్తిరసి దీర్ఘమాయుః వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మవర్ధయేనావర్ధయంతి శతమేనమేన శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి.
ధ్యాయంతు చంద్రమాస్తిరసి దీర్ఘమాయుః శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమ శతం దీర్ఘమాయుర్వర్ధయేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం శతమనంతం శతమైశ్వర్యం నిర్వసజర్భవ ఆదిత్యా ఇవ తేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మరాజురాజుర్భవ మిథునమనుభవత్యత్యుదారాన్ విహారాన్ తత్సత్యः సమస్తం దిశతు పురుషో దివ్య ఏత్యక్షవర్తి సౌదర్శన్నజ్జిహానాదిశి విదస్పృశ్యతా విక్రమర్చిః బాహ్యా బాహ్యాంధకారక్షత జగదగదంగార భుమ్నా స్వధామ్నా దోర్ఖర్జో దూరగర్జద్విబుధరిపువధో గండవైకల్యకల్యः అన్యోన్యదాంపత్యతా ఫలసిద్ధిరస్తు.
ఆదిత్యా ఇవ తేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ. ఆమిథునమనుభవత్యత్యుదారాన్ విహారాన్ తత్సత్యः సమస్తం దిశతు సపురుషో దివ్యయేత్యక్షవర్తి నిశివిధి సుతిరస్కృత్య సావిత్రమర్చిః బాహ్యా బాహ్యాంధకారక్షత జగదగదంగారభుమ్నా స్వధామ్నా దోర్ఖర్జో దూరగర్జద్విబుధరిపువధో గంగవైకల్యకల్య
పుత్రపౌత్రవంశగోత్రాభివృద్ధిర్భవతు. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ముఖ్యంగా ధనుర్మాసం ఈరోజు 9వ తారీఖు అంటే 4 రోజులు ఉంది. రేపు వైకుంఠ ఏకాదశి ఉత్తరద్వార దర్శనానికి అంగరంగ వైభవంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. భక్తులందరూ కూడా రేపు ఉదయం 5:30 నుంచే మనకు ఉత్తరద్వార దర్శనం స్టార్ట్ అవుతుంది కాబట్టి భక్తులు అందరూ కూడా 5:30 నుంచి దర్శనానికి రావాల్సిందిగా కోరుతున్నాము. ఎంతో చక్కగా మనకు ఉత్తరద్వార దర్శనం అనేది వైకుంఠ ఏకాదశికి ఒకేసారి రావడం జరుగుతుంది కాబట్టి భక్తులందరూ కూడా రేపు ఉదయం 5:30 నుంచి దర్శనానికి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఈరోజు సాయంత్రం మన పద్మజ గారి ఆధ్వర్యంలో కృష్ణేశంతో గోపికలేశాలతో అందరూ కూడా రేపల్లె వేడుకలకు అందరూ కూడా తొందరగా రావాలి. ఎందుకంటే రేపు వైకుంఠ ఏకాదశి దర్శనం ఉంటుంది కాబట్టి భక్తులకు లేట్ కాకుండా కంపల్సరీ రావాల్సిందిగా 5 గంటలకల్లా కంపల్సరీ వస్తే మిమ్మల్ని 8 గంటలకల్లా పంపించేస్తాను నేను. ఈరోజు నైట్ ముగ్గులు వేసే కార్యక్రమం కూడా ఏమి ఉండదు అనుకుంటున్నా. సరే, కొద్ది గొప్ప చిన్నగా ఉంటే ఉండొచ్చు, ఇంత టైం తీసుకోని అవసరం లేదు.